సినిమా వాళ్లకు సెంటిమెంట్స్, రాజకీయ నేతలకు నమ్మకాలు ఎక్కువగా ఉంటాయని అంటారు. సాంప్రదాయాలు పాటించటం, భగవంతుని పట్ల భక్తి విశ్వాసాలు ప్రదర్శించే విషయంలో A P deputy C M Pawan Kalyan ఎప్పుడూ ముందే ఉంటారు. జల్సా సినిమా సమయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏలూరు జిల్లాలోని ఐఎస్ జగన్నాథపురంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో జిల్లాకొచ్చినప్పుడు స్వామిని దర్శించుకున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దీంతో పవర్ స్టార్ని పొలిటికల్ గేమ్ చేంజర్గా లక్ష్మీ నరసింహస్వామి చేశారనే ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ సెంటిమెంట్ టెంపుల్కు సంబంధించిన మరిన్ని విశేషాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
నృసింహ క్షేత్రాల్లో ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తున్న పేరు ఏలూరు జిల్లాలో ఐఎస్ జగన్నాథపురం. దీనికి కారణం ఇటీవల కాలంలో అందరికీ తెలిసిందే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహా ఇక్కడికి వచ్చి, అంటే పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావటం అనేది ఈ రెండు రెండు మూడు సార్లు కూడా జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ ఆలయ అభివృద్ధి కోసం కూడా ప్రభుత్వం తరపున అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా కృషి చేసేందుకు కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, అధికారులను ఆదేశించడం జరిగింది. అయితే ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ, ఈ ప్రముఖంగా జరిగేటువంటి పూజా కార్యక్రమాలు ఏంటి అనేది కూడా ప్రస్తుతం మన ఇక్కడ ఇక్కడ మనతో మాట్లాడేందుకు అర్చకులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఎక్కువ మంది సినిమా వాళ్ళందరూ వచ్చి, హీరోలందరూ వచ్చి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తారని ఒక ఫేమస్ టెంపుల్గా ఉంది. ఏంటి అక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయి ఇక్కడ?
ఓం నమో నారసింహాయ నమః. శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం అండి ఇది. ఇక్కడ మతంగ మహర్షి తపస్సు చేయగా స్వామివారి ఈ విధంగా స్వయంభూగా వెలవడం జరిగింది. అంచేత ఇక్కడ స్వామివారిని ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు కూడా విశేషంగా పంచామృతాభిషేకం ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది.
అంటే మొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చి ఇక్కడ కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంటే ఎలాంటి పూజా కార్యక్రమాలు జరిగాయి ఇక్కడ?
ఇక్కడ విశేషంగా స్వామివారికి ఆ రోజు స్వాతి నక్షత్రం అవ్వడం వల్ల ఆయన పూర్ణాహుతి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ కలశాభిషేకం జరిగింది. స్వామివారికి విశేష పంచామృతాభిషేకం జరిగి ఆయనకి ఆశీర్వచనం చేసి పంపించడం జరిగిందండి.
అంటే ఇంకా చాలామంది, అంటే గతంలో కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ వచ్చి ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొన్నారని చెప్తారు. ఇంకా చాలామంది వచ్చారంటున్నారు. ఎవరెవరు వచ్చారు?
ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారు పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఒకసారి జల్సా రిలీజ్ ముందర రావడం జరిగిందండి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్లో జంగారెడ్డిగూడెం వచ్చినప్పుడు మరొకసారి దర్శనానికి మా గురువు గారి యొక్క ఆశీస్సులు తీసుకుని ఆయన రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన డిప్యూటీ సీఎం హోదాలో స్వామివారికి చాలా ఆయన కొలవడం జరుగుతుంది. లక్ష్మీనరసింహస్వామిని ఆయన యొక్క ఆశీస్సులు తీసుకోవడం కోసం ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఆయన రావడమే కాకుండా ఈ ఆలయ యొక్క అభివృద్ధి కోసం ఆయన గాలిగోపురం కోసం అని రెండు కోట్ల రూపాయలు, అదేవిధంగా ప్రాకార మండపం కోసం అని చెప్పి రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా రోడ్డు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులు ఆదేశించడం జరిగిందండి.
అంటే ఇక్కడ విశేషంగా ఈ కొండపైన ఇంకా చూడటానికి కానీ ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయండి? అంటే ఇక్కడ ఇంత మహిమ ఉంది అని చెప్పి రావడం, అంటే ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిగిన జరుగుతున్నందుక లేదా క్షేత్ర మహిమ ఏమన్నా?
ఈ ఆలయాన్ని మీకు మొదటగా చెప్పినట్టుగా ఇక్కడ మతంగ మహర్షి ఇప్పటికీ సర్పరూపంలో స్వామివారిని దర్శిస్తారనే ప్రసిద్ధి ఉందండి. మన ఆలయం వెనకాలే మతంగ మహర్షి యొక్క విగ్రహం పక్కనే పుట్టుంటుంది. ఎంతటి వరదలు వచ్చినా, అంత బీభత్సమైనటువంటి వర్షాలు వచ్చినా పుట్ట మాత్రం కరగడం అనేటువంటిది ఉండదండి, అదేవిధంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పటికీ సర్పరూపంలో స్వామివారిని దర్శిస్తారనేటువంటి ప్రసిద్ధి ఉందండి. అంతేకాకుండా ఇక్కడ పదకొండు ప్రదక్షిణలు అనర్చి మనస్సంకల్పం చేసుకుంటే అది తప్పక నెరవేరుతుందనేటువంటి ప్రసిద్ధి ఉందండి. ఆ కోరిక తేరి నెరవేరిన భక్తులు ఇక్కడ స్వయంగా స్వామివారికి పాల పొంగళ్ళు చేసి నివేదన చేయడం జరుగుతుంది.
ఇది ఖచ్చితంగా భక్తులందరికీ కూడా చాలా విశ్వాసం ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఐఎస్ జగన్నాథపురంలో ఏదైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి నృసింహస్వామి క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఐఎస్ జగన్నాథపురం ఒకటి కూడా ప్రముఖంగా కూడా ప్రస్తుతం వినిపిస్తున్న పేరుగా కూడా కనిపిస్తోంది. కెమెరా దుర్గాతో Ravi, T V nine, I S Jagannathapuram నుంచి.